హాయ్ ఫ్రెండ్స్, SAIL Steel Authority of India Limited Rourkela steel plant నుంచి ITI complete చేసిన కొన్ని ట్రేడ్లకు అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, ITI పూర్తి చేసి మీరు ఇప్పటి వరకు కనుక ఎక్కడ అప్రెంటిస్షిప్ చేయకపోతే sail నుంచి వచ్చిన నోటిఫికేషన్ చాలా మంచి నోటిఫికేషన్, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అప్లై చేయండి మీ ట్రేడ్ ఉంటే. ఎందుకంటే Steel Authority of India Limited సైల్కి సంబంధించి ఎటువంటి నోటిఫికేషన్ వచ్చినా కేవలం ఎవరైతే స్టీల్ ప్లాంట్లో అప్రెంటిస్షిప్ చేస్తారో వాళ్ళకు మాత్రమే అప్లై చేసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, మనం ఛానల్ పెట్టిన దాదాపు 6 సంవత్సరాల నుంచి కూడా వస్తున్న నోటిఫికేషన్లు అన్నీ కూడా స్టీల్ అథారిటీ నుంచి నేను గమనించాను. ఎవరైతే స్టీల్ ప్లాంట్లో అప్రెంటిస్షిప్ చేశారో వాళ్ళకే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ 168 వేకెన్సీలు అనేవి ITI చేసిన వాళ్ళకి రావడం జరిగింది. మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరైతే అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఇక 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేయొచ్చు. మీ ఏజ్ 30 సెప్టెంబర్ 2024 కాలిక్యులేట్ చేసుకోండి. మీ వయసు 28 సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే SC ST 5 years, OBC 3 years వరకు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్కి ఏజ్ రిలాక్సేషన్ అనేది యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఉంది. ఇక సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే మన మెరిట్ పెట్టి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎటువంటి రిటర్న్ ఎగ్జామ్ కానీ వైవా కానీ ఉండదన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఆన్లైన్ అప్లై అనేది మన అప్రెంటిస్షిప్ పోర్టల్ ద్వారా చేసుకోవాలి. ఏ విధంగా చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 30 సెప్టెంబర్ 2024 కల్లా మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి. సో ఫ్రెండ్స్, మీరు 30వ తారీఖుని వీడియో చూస్తున్నా సరే ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే అప్రెంటిస్షిప్ పోర్టల్ అనేది డైరెక్ట్గా మీ మొబైల్ నుంచి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు 30వ తారీఖు అర్ధరాత్రి 11:59 వరకు కూడా ఈ అప్లికేషన్ అనేది ఆన్లైన్లో మీరు అప్లై చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఐటీఐలో ఎలక్ట్రీషియన్ ట్రేడ్ కానీ ఫిట్టర్ ట్రేడ్ కానీ చేసి ట్రేడ్ థియరీ మీద నాలెడ్జ్ మీకు తక్కువగా ఉన్నట్లయితే మన యాప్లో క్లాసెస్ ఉన్నాయి. బోర్డు మీద ఇంగ్లీష్లో రాసి డయాగ్రామ్స్తో సహా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఒక్కో దాంట్లో 15 మోడల్ పేపర్లు ఉన్నాయి. 2 సంవత్సరాల సిలబస్ కూడా మొత్తం వీడియోస్ రూపంలో అందుబాటులో ఉన్నాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్ క్లాసెస్ అని చెప్పేసి మన యాప్ డౌన్లోడ్ చేసుకొని స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు క్లాసెస్ అనేవి జాయిన్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, ఇక ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలి, మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ లాగిన్ అని ఉంది కదా, లాగిన్ మీదకి వెళ్ళి మీరు లాగిన్ అవ్వండి. ఇన్ కేసు ITI పూర్తి చేసి ఇప్పటివరకు కనుక మీరు రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఇక్కడ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, లాగిన్ అయిన తర్వాత ఇక్కడ అప్రెంటిస్షిప్ ఆపర్చునిటీస్ అని ఉంది. మీరు దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, భారతదేశం మొత్తం మీద ఏ కంపెనీ అనేది మీకు అప్రెంటిస్షిప్ ఇచ్చినా మీకు నాప్స్ పోర్టల్లో ఆ కంపెనీ రిజిస్టర్ అయి ఉండాలి. అంటే ఏంటంటే ఇప్పుడు ఎలా అంటే ఆ కంపెనీ అనేది అప్రెంటిస్షిప్ అనౌన్స్ చేస్తుంది. మన స్టూడెంట్స్ అనేది ఆ కంపెనీకి అప్లై చేసుకుంటాం. అంటే ఈ న్యాప్స్ అనేది ఒక ప్లాట్ఫామ్ అనమాట. సో ఫ్రెండ్స్, కంపెనీ వాళ్ళు కూడా వాళ్ళ ప్రొఫైల్ నుంచి రిజిస్టర్ అవుతారు, మనం కూడా మన ప్రొఫైల్ నుంచి రిజిస్టర్ అవుతాం. వాళ్ళ ప్రొఫైల్లో ఇన్ని అప్రెంటిస్షిప్ వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అప్డేట్ చేస్తారు. అందులో మన ట్రేడ్ ఉన్నట్లయితే మనం దానికి అప్లై చేసుకుంటాము. మనం కానీ క్వాలిఫై అయితే వాళ్ళ అప్రెంటిస్షిప్ పోర్టల్ ద్వారా మన రిక్వెస్ట్ అనేది యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది న్యాప్స్ పోర్టల్లో జరిగే ప్రక్రియ అనమాట. ఫస్ట్ మనం ఇందులో స్టీల్ ప్లాంట్ అనేది ఏ విధంగా సెర్చ్ చేయాలంటే, మనకి ఇక్కడ సెలెక్ట్ కోర్స్ టైప్ ఉంది కదా, ఇది ఒకటి మనం ఫిల్ చేయాలి. అలాగే సెర్చ్ ఎస్టాబ్లిష్మెంట్ నేమ్ ఉంది కదా, ఈ రెండు కాలమ్స్ మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఫస్ట్ ఇది డిజిగ్నేటెడ్, అంటే ఫస్ట్ ఇది ఆప్షనల్ డిజిగ్నేటెడ్ అని వస్తుంది. మనకి సెలెక్ట్ కోర్స్ టైప్ అని ఉంది కదా, కోర్స్ టైప్ దగ్గర ఆప్షనల్ డిజిగ్నేటెడ్ అని వస్తుంది, డిజిగ్నేటెడ్ క్లిక్ చేయండి. తర్వాత ఎస్టాబ్లిష్మెంట్ నేమ్ దగ్గర మీరు SAIL Steel Authority of India Limited SAIL అని టైప్ చేయండి చాలు, రూర్కెలా స్టీల్ ప్లాంట్ అని వచ్చేస్తుంది. ఇన్ కేస్ రాని పక్షంలో SAIL అని చెప్పేసి మీరు గ్యాప్ ఇచ్చి రూర్కెలా స్టీల్ ప్లాంట్ అని చెప్పి ఎంటర్ చేయండి, వస్తుంది. సో ఫ్రెండ్స్, ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ 15 ఆపర్చునిటీస్ అని చెప్పి కనిపిస్తాయి అనమాట. సో ఫ్రెండ్స్, 15 ఆపర్చునిటీస్ ఏ ఏ ట్రేడ్స్ ఉన్నాయి ఇప్పుడు మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, మనకి ఇన్ కేసు మీకు SAIL Steel Authority of India SAIL Rourkela అని క్లిక్ చేసిన తర్వాత కనుక, సారీ, మీకు SAIL అని క్లిక్ చేసిన తర్వాత, SAIL Rourkela అని క్లిక్ చేసిన తర్వాత కూడా మీకు ఇందులో ఆప్షన్స్లో కనిపించకపోయినట్లయితే మీరు ఏం చేస్తారంటే ఎస్టాబ్లిష్మెంట్ కోడ్ ఇస్తాను, ఈ కోడ్ ఎంటర్ చేయండి, డైరెక్ట్గా వచ్చేస్తుంది. అంటే ఎస్టాబ్లిష్మెంట్ నేమ్ దగ్గర మీరు E05202100079 అని టైప్ చేసినట్లయితే మీకు డైరెక్ట్గా SAIL Rourkela steel plant వచ్చేస్తుంది. 15 ఆపర్చునిటీస్ వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, 15 ఆపర్చునిటీస్ ఏంటంటే వెల్డర్, టర్నర్, అలాగే mechanic refrigeration air condition, mechanic motor vehicle, machinist, laboratory assistant, instrument mechanic, electronics mechanic, tool and die maker, fitter, electrician, mechanic diesel, అలాగే కోపా, అలాగే attendant operator, computer operating and programming assistant. So friends, ఇవి వచ్చిన ట్రేడ్లు మళ్ళీ మళ్ళీ వచ్చినా మీరు కన్ఫ్యూజ్ అవ్వవసరం లేదు. మీరు ఏ ట్రేడ్ అయితే ఆ ట్రేడ్కి డైరెక్ట్గా అప్లై చేయండి. చూడండి, ఇది కోపా అనేది మనకి ఇది 3/7/2020లో అప్డేట్ అయింది. యాక్చువల్లీ అప్డేట్ అనేది మనం పట్టించుకోవాల్సిన అవసరం లేనప్పటికీ మీరు ఏం చేస్తారంటే ఇది మీరు అప్లై చేయండి. 2024 3/9/2024 పోస్ట్ నెంబర్ ఏదైతే ఉందో పోస్టెడ్ ఆన్ అని చెప్పేసి ఈ డేట్కి చూసుకొని మీరు అప్లై చేయండి. ఏ విధంగా అప్లై చేయాలంటే, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ ఎలక్ట్రీషియన్ ట్రేడ్ అనుకోండి, ఇక్కడ అప్లై మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఎనీ లొకేషన్ అని వస్తుంది. ఎనీ లొకేషన్ మనం క్లిక్ చేసినట్లయితే మనకి అప్లై అయిపోతుంది. ఇక్కడ టాప్ రైట్ కార్నర్లో అప్లికేషన్ సక్సెస్ఫుల్ అని వచ్చేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చినట్లయితే మీ అప్లికేషన్ అనేది కంప్లీట్గా అప్లై చేసేసినట్టే. ఇక ఏ విధంగా మీరు అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఈ అప్లికేషన్ మీకు ఎక్కడ కనిపిస్తుందంటే నాప్స్ పోర్టల్లో మీ అప్లికేషన్ పెండింగ్లో కనిపిస్తుంది అనమాట. ఇన్ కేస్ మీరు సెలెక్ట్ అయినట్లయితే వాళ్ళు యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ ఛానల్ కేవలం ఐటీఐ వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించిన అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు, అన్ని అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్లు ఎప్పటికప్పుడే అప్డేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఐటీఐ ఇప్పుడు జాయిన్ అయినా, ITI చదువుతున్నా, అప్రెంటిస్షిప్లు చేస్తున్నా, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నా ఎటువంటి వారైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.